లక్ష్మికి నందిని గురించి నిజం తెలిసినప్పటి నుంచి ఇక ప్రతిదీ అపార్థం చేసుకునే దిశలోనే రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. సీతాకాంత్ రామలక్ష్మికి దగ్గుతుంటే నీళ్లు తాగు అని చెప్తాడు, కానీ నందిని దగ్గుతున్నప్పుడు నీళ్లు దగ్గరుండి తాగిస్తాడనమాట. అది ఇంకా చాలా బాధాకరం అనిపిస్తుంది రామలక్ష్మికి. ఇంకా చూస్తూ ఊరుకోవడం నా వల్ల కాదు అని రామలక్ష్మి సీతాకాంత్ని అడిగేద్దాము, నిజం చెప్తాడా లేదా అని నిలదీస్తుందనమాట. నీకు ఇంతకు ముందే నందిని తెలుసా అంటే ఫస్ట్ తెలియదని చెప్తాడు. నా మీద ఒట్టేసి చెప్పండి అని చెప్పగానే ఇక రామలక్ష్మికి ఇక నిజం దాచడం అంత మంచిది కాదు అని తనకు తెలిసింది మొత్తం చెప్పేస్తాడు. అంటే తను తన ప్రకారం ఏ తప్పు తను చేయడం లేదు, నందినియే అనవసరంగా ఎక్కువ ప్రేమను పెంచేసుకుంటుంది, ఇక జస్ట్ మేమిద్దరం ఫ్రెండ్సేను, తను ఇప్పుడు నాతో ఫ్రెండ్గానే ఉంది అని అయితే చెప్తాడు. కానీ నాకు ఈ విషయం ఒట్టేసేంత వరకు కూడా మీరు చెప్పలేదు అంటే, మన నా దగ్గర దాచారు అంటే మిమ్మల్ని ఏమనుకోవాలి అని. రామలక్ష్మి నువ్వు అపార్థం చేసుకోకు, నాకు జీవితంలో నేను ప్రేమించిందంటూ నువ్వేను, ఆ అమ్మాయి నేను ఫ్రెండ్ లాగే చూశాను కాలేజ్ డేస్ నుంచి, తను ఏదో పెంచుకుంది కానీ ఇప్పుడు ఆ అదంతా లేదు అని చెప్తే రామలక్ష్మికి మనసులో ఒకటి నాటుకుంది కదా ఒక అనుమానంలాగా, ఇంకా అదే ఆలోచనలో ఉంటుందన్నమాట. అందులోనూ ధన సిరిని కాస్త అవాయిడ్ చేస్తున్నట్టు ఉండడంతో కోపం వచ్చేస్తుంది. మోసం చేయాలని చూస్తే మాత్రం ఊరుకోను ధన, ఆ తప్పులు చేసిన అప్పులు చేసినా ఊరుకున్నాను అంటూ ధనాన్ని బెదిరిస్తుంది. ఇదేంటి ఎవరి మీద కోపం నా మీద చూపిస్తుంది అన్నట్టు ఆ ధనాకి అర్థమవుతుంది, సిరికి అర్థమవుతుంది. సీతాకాంత్ ఎన్నో రకాలుగా తనని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు, నాదే తప్పు లేదని ప్రయత్నిస్తాడు. కానీ మనసులో ఒక అనుమానం పడ్డ తర్వాత ఎన్ని రకాలుగా చెప్పి చూడడానికి చేసినా కూడా అది కుదరదు. వీళ్ళిద్దరి మధ్యన దూరం పెంచడానికి ఇదొక్కటే కారణం అన్నట్టు శ్రీలత వేసిన ఇది ఒక బీజం అన్నమాట. ఇది నిజంగా వీళ్ళిద్దరు దూరం అయిపోతారా, కలుసుకుంటారా? నందిని శ్రీలత దూరం చేయడం కోసం ఇది ఒక రకంగా నాటకం ఆడుతూ ఉంది. నందిని వల్ల వీళ్ళిద్దరి జీవితంలో ఏమన్నా ఇబ్బందులు ఏర్పడతాయా లేదనేది కమింగ్ ఎపిసోడ్స్.